ఎన్నో సంవత్సరాలుగా పోరాటం చేసి సాధించుకున్న నలభై రెండు శాతం రిజర్వేషన్ను అడ్డుకోవడం హేయమైన చర్య అని BC సంక్షేమ సంఘం జిల్లా నాయకులు మెట్టు గంగారాం అన్నారు. మెదక్ జిల్లా రామాయంపేట మండల కేంద్రంలో శుక్రవారం BC సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టారు. బీసీలకు స్థానిక సంస్థల ఎన్నికల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్ను కోర్టు అడ్డుకోవడాన్ని వారు నిరసించారు. బీసీలు ఎంతో కాలంగా పోరాటం చేసి సాధించుకున్న హక్కులను కొన్ని అగ్రవర్ణాలు అడ్డుకుంటున్నాయని వారు ఆగ్రహం వ్యక్తం చేశారు. గతంలో ఈ ఈడబ్ల్యూసీ రిజర్వేషన్ సాధించుకున్న నాయకులు బీసీల రిజర్వేషన్కు ఎందుకు అడ్డుపడుతున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. బీసీలు పనికి మాత్రమే వస్తారా, నాయకత్వం అడ్డుకోవడం ఏంటని వారు ప్రశ్నించారు. బీసీ రిజర్వేషన్ను అడ్డుకున్న పార్టీలను ప్రతి బీసీ నాయకుడు నిలదీయాలని పిలుపునిచ్చారు. రాబో ఎన్నికల్లో బీసీల సత్తా చాటాలని, అగ్రవర్ణాలను అణగదొక్కాలని ఈ సందర్భంగా వారు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో BC సంక్షేమ సంఘం జిల్లా గౌరవ అధ్యక్షులు మెట్టు గంగారం, జిల్లా నాయకులు పోచమ్మల గణేష్, సుంకోజి దామోదర్, అల్లాడి వెంకటి, వినయ్ సాగర్, పిట్ల శ్రీశైలం, పచ్చంటి రాము తదితరులు పాల్గొన్నారు.
కొన్ని సంవత్సరాల నుండి బీసీ రిజర్వేషన్ల కోసం పోరాటం చేసి సాధించుకున్నటువంటి నలభై రెండు శాతం రిజర్వేషన్ని కొంతమంది శక్తులు, బీసీ వ్యతిరేకులు నిన్న అడ్డుకొని మరి బీసీ వ్యవస్థకు, బీసీ సమాజానికి తీవ్రమైన నష్టం కలిగించినటువంటి వారిని ఎట్టి పరిస్థితుల రాజకీయంగా మాత్రం అంతం చేయక తప్పదు. మరి కొన్ని ఈ దేశంలో ఉన్నటువంటి రాజకీయ పార్టీలు ఈ బీసీలకు వ్యతిరేకంగా పనిచేస్తున్నాయి. మరి ఎవరు బీసీలకు వ్యతిరేకంగా పనిచేస్తున్నారు, ఎవరు అనుకూలంగా పనిచేస్తున్నారో గమనిస్తున్నారు. మా ప్రజలు ఇప్పుడిప్పుడే అన్ని గ్రామాలలో, అన్ని పట్టణ కేంద్రాలలో బీసీ ముచ్చట్లు పెడుతున్నారు. బీసీ ముచ్చట నడుస్తుంది. ఇక రాబోయే కాలంలో బీసీ ప్రభంజనం మొదలవుతుంది. మా బీసీ ప్రజలు లేచి మరి ఈ రిజర్వేషన్ల కోసం అందరూ కూడా ఆరాధిస్తున్నారు. ఖచ్చితంగా బీసీ వ్యతిరేకులకు ఖచ్చితంగా గోరి కడతాం. ఈ రాష్ట్రంలో కానీ ఈ దేశంలో కానీ ఎన్నడూ కూడా నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ ఇచ్చిన పాపాన లేదు. మరి ఇచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ వాళ్ళను సాగతిస్తూనే మోసం చేసినటువంటి పార్టీలను బొందబెట్టి మేము రాబోయే కాలంలో బీసీ ప్రజలను మేల్కొని మేల్కొనేలా చేసి బీసీ రాజ్యం స్థాపిస్తామని చెప్పేసి ఈ సందర్భంగా మనవి చేస్తూ, మరి దేశంలో పట్టుమని పది రోజులలో ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్లను పాస్ చేసుకొని మా సొమ్మంతా తింటున్నారు వారు. ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో ఒక రోడ్డు వేయాలన్నా, ఒక ప్రాజెక్టు కట్టాలన్నా మా బీసీలు మట్టి మోయాలి, రౌతు మోయాలి. కానీ ఎక్కడ కూడా అగ్రకులాలు మట్టి మోసిన సందర్భాలు లేవు. మరి మాకు న్యాయంగా వచ్చినటువంటి బీసీ రిజర్వేషన్లను అడ్డుకుంటే వారి జీవితాలు, రాజకీయ జీవితాలు ఖతం చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా మనవి చేస్తూ, దయచేసి నేను ఒక్క రిక్వెస్ట్ చేస్తున్నా, ఏ రెడ్డి కూడా ఎవరు కూడా ఏ ఎక్కడ కూడా మా రిజర్వేషన్లను అడ్డుకోవద్దని ఈ సందర్భంగా మనవి చేస్తూ కోరుకుంటున్నాను. జై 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 బీసీ.
జై బీసీ. రాష్ట్రంలో మన రాష్ట్ర ప్రజాప్రభుత్వం వచ్చినాక రేవంత్ రెడ్డి గారి మరి ముఖ్యమంత్రి అధ్యక్షతన కేబినెట్ ఆమోదం తెలిపి గవర్నర్కు పంపిన విషయము బీసీ సమాజానికి అందరికీ తెలిసిందే. అట్టి ఫార్టీ టూ పర్సెంట్ను అమెండ్మెంట్ చేస్తూ గవర్నర్కు సిఫార్సు చేసిన సందర్భంలో మరి గవర్నర్ గారు కూడా ఇంతవరకు చర్య తీసుకోకపోవడం శోచనీయము. మరి సెంట్రల్ సెంట్రల్ గవర్నమెంట్ కూడా ప్రభుత్వ కేంద్ర ప్రభుత్వం కూడా దీన్ని ఆమోదం తెలుపకపోవడం కూడా శోచనీయము. మరి రాష్ట్ర ప్రభుత్వం కట్టుబడి ఉంది. రేవంత్ రెడ్డి గారి అధ్యక్షతన రాష్ట్ర కేబినెట్ ఏకగ్రీవ తీర్మానం చేసినప్పటికీ మరి కొందరు దుష్ట శక్తులు బీసీలకు అన్యాయం చేయాలని చెప్పేసి అదే దురదృష్ట స్వాతంత్రం వచ్చి డెబ్బై ఐదు ఏళ్ళు దాటినా కానీ ఇంకా దుష్ట శక్తులు బీసీలను వాడుకుంటున్నారు, వదిలేస్తున్నారు తప్ప మరి కుర్చీలకు ఎలాంటి ఛాయిస్ ఇవ్వడం లేదు. దాంట్లో భాగంగానే ఇలా కొందరు రెడ్డిలే కావచ్చు, ఉన్నత వర్గాలే కావచ్చు, వాళ్ళకు తొత్తులుగా మారి మరి హైకోర్టులో పిటిషన్ వేసిన సందర్భం రాష్ట్ర ప్రజలందరికీ తెలిసే, దేశ ప్రజలందరికీ తెలిసే. అట్టి సందర్భంలో మరి హైకోర్టుకు తప్పు పట్టాల్సిన అవసరం లేదు. అది న్యాయ వ్యవస్థను మనం గౌరవించుకోవాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి వాళ్ళు చేసిన వాళ్ళు చేసే తప్పు ఎలాంటిది లేదు. కాబట్టి మనం సమాజమే మనం ఆలోచన చేసుకోవాలి. మనం ఎటు పోతున్నాం, ఏ విధంగా పోతున్నాం. మనం ఇప్పటికీ కూడా డెబ్బై ఐదు ఎనభై సంవత్సరాలు కావచ్చినా కానీ బీసీలకు న్యాయం జరుగుతలేదు. కాబట్టి బీసీ సమాజం ఇప్పటికైనా ఐక్యతతోటి మన కుల కులాల పరంగా ఐక్యతతోటి వర్ధిల్లుతూ మన బీసీ సమాజాన్ని మనం ఇంకా మనం స్టాండర్డ్గా చేసుకొని ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఉన్నది. కాబట్టి మరి బీసీ సమాజం ఇప్పటికైనా ఏకదాటిగా రావాల్సిన అవసరం ఉన్నదని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతున్నాను.
ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఈ ఈ వేదిక నుంచి మేము హెచ్చరిస్తున్నాం. గతంలో ఈడబ్ల్యూసీ రిజర్వేషన్ వచ్చినప్పుడు ఏ బీసీ బిడ్డ కూడా వ్యతిరేకించలేడు, ఏ బీసీ నాయకులు కూడా వ్యతిరేకించలేరు. రాజ్యాంగబద్ధంగా తెచ్చుకున్న మీ రిజర్వేషన్లను మేము ఎవరు స్వాగతించాం అందరం కూడా. ఇప్పుడు కూడా బీసీలకు రిజర్వేషన్ ప్రకటించిన రోజు మిగతా వాళ్ళు కూడా బీసీ వ్యతిరేక శక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా మా యొక్క రిజర్వేషన్లకు అడ్డుపడితే వాళ్ళని బొంద పెడతామని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నాము. ఏదైనా పార్టీ పెడితే జెండాలు మోసేది బీసీ బిడ్డ, జెండాలు కట్టేది బీసీ బిడ్డ, ప్రజల నాయకులకు అండగా నిలిచేది బీసీ బిడ్డ. అలాంటి బీసీలను మీరు దూరం కొడితే మీరు భూస్థాపితమవుతారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. మా రిజర్వేషన్ల కోసం మేము ముందుకెళ్ళి ఎక్కడి దాకైనా పోరాడతామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ బీసీ బీసీ వ్యతిరేకులారా ఖబర్దారని చెప్పేసి తెలియజేస్తున్నాం.